Hi friends, welcome to my channel. ఈరోజు నేను మేక తలకాయ మాంసం కర్రీ తయారు చేయబోతున్నాను. నేను కేజీ మేక తలకాయ మాంసం తీసుకున్నాను. మనం మాంసాన్ని ముందు చాలా నీట్గా కడుక్కున్న తర్వాత సాల్ట్ పసుపుతో కడుక్కోవాలి. కొంచెం సాల్ట్, పసుపు వేసి మళ్ళీ నీట్గా కడుక్కుందాం. ముందు మనం మసాలా రెడీ చేసుకుందాము. దానికి కావాల్సినవి ధనియాలు, చెక్క, కొంచెం జీలకర్ర, లవంగ మొగ్గలు, యాలకులు, మిరియాలు, కొంచెం అనాస పువ్వు. మసాలాను లైట్గా వేపుకుందాం. ఇవి ఇలా లైట్గా వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ గసగసాలు వేసుకుందాం. ఇవి కూడా వేపుకుందాం. ఇవి వేగితే సరిపోద్ది. స్టవ్ ఆఫ్ చేస్తాం. మనం కర్రీ రెడీ చేసుకుందాము. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని కూరకు తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి. నీచు కూరలు వండుకునేటప్పుడు ఆయిల్ ఎక్కువగా ఉండాలి. ఆయిల్ అయితే వేడయింది. ముందుగా మనం బిర్యానీ ఆకు వేసుకుందాం. పచ్చిమిర్చి, కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఉల్లిపాయలు మగ్గేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గుతాయి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత మనం టమాటా ముక్కలు కూడా వేసి మగ్గించుకుందాం. ఇవి కూడా 2 నిమిషాలు మగ్గించాలి మూత పెట్టుకుని. ఇలా మాంసం వేసుకుని కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మనం నూనెలో మగ్గనిద్దాం. ఉల్లిపాయలు టమాటాలు మగ్గిన తర్వాత మనం నీట్గా కడిగి పెట్టుకున్న మాంసం వేసుకుందాం. మాంసం మగ్గే లోపల మనం వేపుకున్న మసాలాను మిక్సీ పట్టుకుందాం. ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలి. కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. వేసి కలుపుకోవాలి.
ఇలా నూనెలో ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత పసుపు, 1 టీ స్పూన్ పసుపు, కూరకు తగినంత కారం వేసుకోవాలి. కారం వేసి ఇలా కలుపుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకుందాం. అలా కలుపుకుందాం. కొన్ని వాటర్ వేసుకుందాం. వాటర్ వేసి కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందాం. కుక్కర్ మూత పెట్టుకుని ఉడికించుకుందాం. నాలుగు విజిల్ అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మనం మళ్ళీ స్టవ్ వెలిగించుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకుని ఒక 2 నిమిషాలు కూర దగ్గరగా మగ్గనిద్దాం. ఇప్పుడు మనం కూర అయితే రెడీ అయిపోయింది. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుందాం. సాల్ట్ అయితే సరిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. నా పద్ధతిలో అయితే ఇలా చేశాను ఫ్రెండ్స్. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.